Suryakumar Yadav టీమిండియాకు పూర్తిస్థాయి టీ ట్వంటీ కెప్టెన్గా తొలి సిరీస్నే వైట్ వాష్ చేసి మరీ గెలుచుకున్నాడు. శ్రీలంకతో జరిగిన మూడో టీ ట్వంటీలో అయితే సూర్య తీసుకున్న నిర్ణయాలు మ్యాచ్తో పాటు సిరీస్ను వైట్ వాష్ చేసేలా హెల్ప్ చేశాయి. ప్రధానంగా రెండు ఓవర్లలో తొమ్మిది పరుగులే కొట్టాలన్నప్పుడు rinku singh కి బౌలింగ్ ఇవ్వడం, తనే స్వయంగా బౌలింగ్ చేయడం లాంటి నిర్ణయాలతో సూర్యకుమార్ యాదవ్ మ్యాజిక్ చేశాడు. ఈ ట్విస్ట్తో శ్రీలంక ఏం చేయలేక మ్యాచ్ని సమర్పించుకుంది. సున్నా మూడు తేడాతో తన తొలి విదేశీ సిరీస్ను గెలుచుకున్న సూర్యకుమార్ యాదవ్ కప్ అందుకుని దాన్ని వెంటనే rinku singh, రియాన్ పరాగ్లకు అందించాడు. కప్ అందుకోవడం, టీంలో ఉన్న కుర్రాళ్లకు దాన్ని అందించి మూలం నిలబడడం అనేది టీమిండియాలో ధోని నెలకొల్పిన లెగసీ. దాన్ని సూర్యకుమార్ యాదవ్ యాజ్ టీజ్గా ఫాలో చేశాడు. వాస్తవానికి సూర్యకుమార్కి పూర్తి స్థాయి కెప్టెన్గా ఇది మొదటి సిరీస్ విజయం అయినా ఇప్పటికే కెప్టెన్గా రెండు సిరీస్లకు వ్యవహరించాడు స్కై. రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియా చేతిలో వరల్డ్ కప్ ఓడిపోయిన నాలుగు రోజుల తర్వాత అదే ఆసీస్తో భారత్ టీ ట్వంటీ సిరీస్ ఆడింది. దానికి కెప్టెన్ సూర్యనే. నాలుగు ఒకటి తేడాతో ఆ టీ ట్వంటీ సిరీస్ను భారత్ కైవసం చేసుకుంది. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్కు సూర్యనే కెప్టెన్. ఆ సిరీస్ను ఒకటి ఒకటి తేడాతో డ్రా చేసుకున్నాడు సూర్య. మూడో టీ ట్వంటీ మ్యాచ్లో సెంచరీ చేయడం ద్వారా భారత్ను గెలిపించి సిరీస్ను డ్రా చేశాడు అప్పుడు. అయితే అప్పుడే గాయమయ్యి మళ్ళీ ఐపీఎల్ వరకు మ్యాచ్లు ఆడలేకపోయాడు. అలాంటి సూర్య ఈసారి పూర్తి స్థాయి కెప్టెన్గా వ్యవహరించిన తొలి సిరీస్లోనే శ్రీలంకను వాళ్ల దేశంలోనే ఓడించి వైట్ వాష్ చేయడం ద్వారా కెప్టెన్గా మూడో సిరీస్ను ఓటమి లేకుండా ముగించాడు సూర్యకుమార్ యాదవ్.